స్కిన్లోని గ్లోనెస్ని పెంచి అలాగే స్కిన్ చాలా బ్రైట్గా చాలా యవ్వనంగా మారడానికి ఈ క్రీమ్ని అయితే తప్పకుండా మిస్ చేయకుండా వాడండి. టెన్ డేస్ మనము ఈ క్రీమ్ని నిల్వ కూడా ఉంచుకోవచ్చు. దానికోసం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు కొన్నిటిని అంటే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ని వాడుకుంటే చాలు. ముందుగా కొన్ని రైస్ని తీసుకొని వాటిని ఒక బౌల్లో వేసి ఒకసారి లేదా రెండుసార్లు వాటర్తో క్లీన్ చేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి వాటిని కాసేపు నానబెట్టుకోవాలి. అంటే ఒక గంట అయినా ఫిల్టర్ వాటర్ని యాడ్ చేయండి. సాల్ట్ వాటర్ అస్సలు వేసుకోకండి, ఎందుకంటే సాల్ట్ వాటర్లో మనకు కెమికల్ వేస్తాం కదా బయట వాటర్ ఫిల్టర్ కోసం, అది స్కిన్కి మంచిది కాదు కాబట్టి ఫిల్టర్ వాటర్ని యూజ్ చేయండి. తర్వాత గంట సేపు ఇలా రైస్ని నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా వాటర్తోనే మీరు పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇది గట్టిగా పేస్ట్ చేయకూడదు. ఇందులో మనం గ్లాస్ వాటర్ని వేసుకున్నాం కదా, అంటే రైస్ కొంచెం తీసుకొని వాటర్ని ఇక్కడ ఎక్కువగా వేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి రైస్ వాటర్ అనేది రావాలన్నమాట. రైస్ పేస్ట్ కాదు, ఇక్కడ రైస్ వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ వాటర్ని మనము వేరే ఒక బౌల్లోకి, స్టవ్ పైన పెట్టే ఒక బౌల్ తీసుకోండి, ఎందుకంటే స్టవ్ పైన పెట్టే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి స్టవ్ పైన పెట్టే ఏదైనా కొంచెం పెద్దది బౌల్ తీసుకొని అందులో దీన్ని ఇట్లా వడకట్టుకోవాలన్నమాట. మీరు రైస్ని ఇలా వడకట్టుకున్న తర్వాత మనకి రైస్ ఇక్కడ వస్తుంది కదా పౌడరు, దాన్ని మీరు స్క్రబ్లా కూడా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు స్టవ్ పైన మీడియం మంట మీద, అంటే చిన్నగా మంట అయితే పెట్టండి. ఎందుకు చిన్నగా పెట్టమంటున్నానంటే ఇది చాలా త్వరగా మనకి ఇట్లా గడ్డలు గడ్డలుగా కడుతూ ఉంటుంది కాబట్టి చిన్న మంట మీదనే ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. ఇది ఇలా ఉండగా మనము ఇంకొక ప్రాసెస్ అయితే చేయాలి. ఒక ఆలుని తీసుకొని దాన్ని శుభ్రంగా పీల్ అయితే తీసేయండి. తర్వాత దీన్ని బాగా మెత్తగా అయితే క్రష్ చేయండి. తర్వాత దీంట్లో నుంచి మనము ఆలు జ్యూస్ని కూడా సపరేట్గా చేసుకోవాలి. ఒక బౌల్లో అంటే ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వరకు మనము ఆలు జ్యూస్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ రైస్ అనేది మనకి ఫేస్కి చాలా మంచిదండి. ఇది ముఖాన్ని బాగా మెరిసేలా చేస్తుంది. చర్మ సమస్యలు ఏమున్నా సరే చాలా వరకు మనకి రైస్ వాటర్ కానీ రైస్తో చేసిన ప్యాకులు కానీ ఏవైనా సరే చాలా మంచిగా మనకి బెనిఫిట్స్ అయితే ఇస్తాయి. తర్వాత ఆయిల్ స్కిన్ని చాలా వరకు తగ్గిస్తుంది అనమాట రైస్. ఇక్కడ పొటాటో జ్యూస్ కూడా మనము ఇందులో వేసుకోవాలి. అంటే రైస్ ఏదైతే మనము స్టవ్ పైన పెట్టామో దాంట్లోనే రైస్ వాటర్లోనే ఈ పొటాటో జ్యూస్, అలాగే ఇప్పుడు నేను వేసిన మూడవ ఇంగ్రీడియంట్ ఏంటంటే మిల్క్. మిల్క్ కూడా ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వరకు మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా కార్న్ పౌడర్ అంటే మొక్కజొన్న పిండి. మొక్కజొన్న పిండి మీ దగ్గర ఉంది అనుకుంటే వేయండి, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. చాలామంది కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇది మా దగ్గర లేదు స్కిప్ చేయొచ్చా మాకు ఇది పడదు, మేము స్కిప్ చేయొచ్చా అని అడుగుతున్నారు. మీకు పడితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ అయితే అస్సలు మీరు స్కిప్ చేయకూడదు. ఎందుకంటే దాని రిజల్ట్ అనేది రావాలి కాబట్టి మేము ఏదైతే ప్రాసెస్లో చూపిస్తామో మినిమంగా మీరు ఆ కొన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే మీరు యాడ్ చేసి క్రీమ్ని అయితే అప్లై చేసుకోవాలి. ఈ క్రీమే కాదు, ఈ వేరే ఏ క్రీమ్ అయినా సరే మేము చేసేటప్పుడు మీకు పడంది, ఎక్కువగా పడంది అయితే స్కిప్ చేయండి. ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ ఏవైనా సరే మీరు వాటిని అప్లై చేసుకోవాలన్నమాట. అంటే క్రీమ్తో మీరు వాటిని వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసిన తర్వాత బాగా కలిపేసి కాసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత వేరే ఒక బౌల్లోకి ఈ క్రీమ్ని ఇలా వేరే బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ దాన్ని పక్కకు పెట్టేసి ఇంకొక బౌల్లో పెరుగుని తీసుకోండి. అంటే పెరుగుని మీరు డైరెక్ట్గా తీసుకోకుండా ఒక క్లాత్ తీసుకొని పెరుగులోని వాటర్ని సపరేట్ చేయండి. పెరుగు మన మొహానికి చాలా బాగా గ్లో తెస్తుంది. అలాగే చర్మాన్ని బాగా తేమగా ఉంచడానికి మనకు పెరుగు అనేది బాగా యూజ్ అవుతుందండి. చర్మం పైన పొక్కులు, దద్దులు ఏమైనా ఉన్నా కూడా వాటిని చాలా వరకు తగ్గిస్తుంది అనమాట. చర్మ రక్షణ కోసం పెరుగు అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ మనం తీసుకున్న ఆలు కూడా ముఖానికి గ్లో తేవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే స్కిన్ పైన పిగ్మెంటేషన్ని తగ్గిస్తుంది, మొటిమల్ని తగ్గిస్తుంది. చాలా ఫ్రెష్గా మన ఫేస్ అనేది చాలా తాజావంతంగా వస్తుంది. ఇన్స్టెంట్ స్కిన్ని గ్లోగా చేయడానికి మనకి ఆలు బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే పాలు అనేది పొడి చర్మాన్ని తగ్గిస్తుంది. అంటే కొంతమందికి డ్రై స్కిన్ అట్లా పొడి పొడిగా ఇట్లా పొక్కులు వేస్తూ ఉంటుంది కదా కొంతమందికి చర్మము. కార్న్ పౌడర్ మనకి ఏం చేస్తుంది అంటే ముఖం పైన ముడతల్ని తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. అలాగే ముఖం పైన నూనెను పీల్చేసి మన స్కిన్ని తాజావంతంగా ఉంచుతుంది. మనకి ఎలాస్టిసిటీని పెంచడానికి కార్న్ పౌడర్ బాగా వర్క్ అవుతుందన్నమాట. అందుకని కార్న్ పౌడర్ వేసుకోవాలి. కొంతమంది కార్న్ పౌడర్ స్కిప్ చేస్తారు కదా, వాళ్ళ కోసం ముఖ్యంగా చెప్తున్నాను. కార్న్ పౌడర్ వేసుకుంటే ఇలాంటి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఇప్పుడు మనం పెరుగుని వాటర్ని ఇట్లా సపరేట్ చేసాం కదా, ఇట్లా గడ్డగా ఉన్న పెరుగుని తీసేసి మనం దీంట్లో వేసి బాగా మిక్స్ చేయాలి. ఎందుకంటే ఇది మనము ఆల్రెడీ ఈ పేస్ట్ని స్టవ్ పైన పెట్టేసి చేసాం కాబట్టి ఆ ప్రాసెస్లో ఇది దించిన తర్వాత పెరుగుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా బాగా మొత్తం అన్నీ కలిసేలా చేసిన తర్వాత ఇందులో కొద్దిగా బాదం నూనెని యాడ్ చేయండి. బాదం నూనె లేని వాళ్ళు కొబ్బరి నూనెని యాడ్ చేయండి దాని ప్లేస్లో.
తర్వాత ఈ విటమిన్ క్యాప్సూల్ని ఒక మూడు వరకు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే క్రీమ్ పేస్ట్ క్వాంటిటీని బట్టి ఇక్కడ నేను ఈ విటమిన్ క్యాప్సూల్ అయితే తీసుకున్నాను. మీరు కొంచెంగా చేసుకుంటే ఒక టూ విటమిన్ క్యాప్సూల్ని వేసుకోండి. దీని మొహానికి మీరు త్రీ డేస్కి ఒక్కసారైనా అప్లై చేసి మీరు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసి వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని ఎవరైనా వాడుకోవచ్చు అంటే ఎవరైనా వాడుకోవచ్చు. ఒక టెన్ డేస్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మినిమంగా బయట అయితే ఒక త్రీ ఫోర్ డేస్ అంతకంటే ఎక్కువగా ఉండదండి. వాతావరణంలో ఎండ తీవ్రత ఎక్కువగా చాలా త్వరగా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎంత ఫ్రెష్గా చేసుకుంటే రిజల్ట్ కూడా అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.